Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. Suryapet జిల్లా పాలకవీడు మండలంలోని బొత్తలపాలెం, అలింగాపురం, గుండ్లపాడు గ్రామాల్లో మోథా తుఫాన్ వల్ల నష్టపోయిన పంట పొలాలను గురువారం సిపిఎం మండల కార్యదర్శి కందకట్ల అనంతప్రకాష్ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులను మోథా తుఫాన్ ముంచేసిందని, 10 రోజుల్లో పొలాలు కోసి ధాన్యాన్ని అమ్ముకొని ధనం చేతికొచ్చి సంతోషపడే సమయంలో తుఫాన్ మొత్తం నాశనం చేసిందని, ఆరుగాలం కష్టపడిన రైతులకు పంట చేతికొచ్చే సమయానికి తుఫాన్ తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని, మండల వ్యాప్తంగా వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, అధికారులతో పంట నష్టం అంచనా వేయించి నష్టపోయిన రైతాంగానికి ఎకరాకు 30,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
చాలా నష్టం జరిగింది.
ఇక ఇళ్ళ బురద సార్, చేతికొచ్చేది కూడా ఏం లేదు, ఇట్లా పోయేది సార్. పోయాలన్నా కానీ మొత్తం ఇంత లోతు దిగబడేది భారం పరిస్థితి సార్.
ఎంత వచ్చింది ఖర్చు, పెట్టుబడి?
పెట్టుబడి నాది 3 ఎకరాలు సార్. 3 ఎకరాలు వేసాను సార్. 3 ఎకరాలు పూర్తిగా పడిపోయింది. ఏది 6వ తారీఖు వచ్చే నెల 6వ తారీఖున పోతాం అనుకున్నా, కానీ అయ్యేసరికి ఈ 2-3 రోజుల వర్షాల వల్ల నిన్న వచ్చేసరికి మొత్తం కాపు పడిపోయింది.
ఎకరానికి ఎంత, 30,000 వచ్చింది పెట్టుబడి?
ఎకరానికి 30-32 వేలు వచ్చింది సార్.
ఈసారి బాగా పంట పండుతుంది అనుకున్నాం.
అనుకున్నాం సార్, మంచిగా పంట పండింది, మంచిగా పర్లేదులే అనుకున్నాం. అనుకోకుండా ఈ వాన వల్ల ఇట్లా అయిపోయింది సార్.
అంత అప్పుల పాలయ్యాం.
అంత అప్పుల పాలయ్యాం సార్. అందులో ఒకటి కూడా మా పిల్లగాళ్ళ జాగా మా పిల్లగాళ్ళకి ఇచ్చేసరికి కౌలు చేశాను సార్.
కౌలుకి
చేసాను సార్. ఈ పరిస్థితి నాకు కొంచెం అయింది సార్.
మరి ఎట్లా గవర్నమెంట్ ఏం కోరుతున్నావు? ఖచ్చితంగా నష్టపరిహారం
వాళ్ళు ఖచ్చితంగా నష్టపరిహారం నా గురించి ఈ పంటను చూసి అన్న వాళ్ళ దయ మీద, వాళ్ళ మీద అధికారులు ఇది మంచిగా దృష్టిలో పెట్టుకొని కొద్దిగా ఏదో సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
గింజ కూడా కాలే, గింజ అయితే పంట ఏం కాదు, కానీ కొట్టే బరువు ఎక్కువ పచ్చి పచ్చిదే పడిపోయింది.
నా పేరు అందే వెంకటేశ్వర్లు, suryapeta జిల్లా పాలకీడు మండలం బొత్తలపాలెం గ్రామ రైతుని. నేను సుమారుగా 10 ఎకరాల్లో వ్యవసాయం చేశాను. సుమారుగా పెట్టుబడి 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాను. ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల 10 ఎకరాలలో 8 ఎకరాలు, సుమారు 8 ఎకరాలు పూర్తిగా నేలమట్టం అయింది. ఇట్టి నష్టపరిహారాన్ని ప్రభుత్వం పరిశీలించి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే బొత్తలపాలెం గ్రామంలో అనేక మంది రైతుల పొలాలు కూడా నేలమట్టమైనాయి. అట్టి పొలాలని ప్రభుత్వం అధికారులు వెంటనే పరిశీలన చేసి ప్రభుత్వం నుండి నష్టపరిహారం ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఇంకా ఇప్పుడు పాల దశలో ఉన్నాయండి. ఈ పాల దశలో ఉన్న ఒడ్లు మొత్తం నేలమట్టం అయినాయి. ఈ దేనికి పనికి రాకుండా పోయినాయి. దీన్ని ప్రభుత్వం కానీ అధికారులు కానీ పరిశీలన చేసి రైతుల్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
నా పేరు కందగట్ల అనంతప్రకాష్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, పాలకవీడు. గత 2 రోజులుగా మోంతా తుఫాన్ వల్ల పాలకీడు మండలంలో భారీ వర్షాలు కురవడం జరిగింది. దాని మూలంగా పాలకీడు మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలు సందర్శించడం జరిగింది. ఈరోజు బొత్తలపాలెం, అలంగాపురం, గుండ్లపాడ్ తదితర గ్రామాలని ఆ పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ఈరోజు కూడా మనం బొత్తలపాలెం నుంచి భోగాల పుల్లారెడ్డి పొలాన్ని కూడా సందర్శించడం జరిగింది. మొత్తం మండల వ్యాప్తంగా జిల్లాలో అత్యధిక వర్షపాతం పాలకీడు మండలంలో నమోదైంది. దీని ఫలితంగా వేలాది ఎకరాల పంట నష్టమైనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతి రైతు ఆరుగాలం కష్టపడి ఇక 10 రోజుల్లో పంట చేతికి వస్తుందనంగా ఈరోజు ఇంత ప్రకృతి ఈ విధమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేసింది. చాలా ఆవేదనకు గురవుతూ ఉన్నారు రైతాంగం. అందుకే ప్రభుత్వం ఖచ్చితంగా వ్యవసాయ అధికారులని గ్రామాల్లోకి పంపించి ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేయించి ఖచ్చితంగా ప్రభుత్వం ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రైతు నాటు వేసిన కాంచి మొదలు పెడితే అనేక కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి. ఎరువులు దొరక్క రోజుల తరబడి పిఏసిఎస్ గ్రోమోర్ షాపుల ముందు రోజులతో నిలబడి యూరియా తెచ్చుకొని పురుగు మందులు కొట్టి ఈనాడు పంట చేతికొచ్చే సమయాన ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితి వచ్చింది రైతాంగానికి. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అధికారుల్ని గ్రామాల్లోకి పంపించి ఈ పంట నష్టాన్ని అంచనా వేయించి ఖచ్చితంగా 30,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.